జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ 17వ భాగము. రాముని బాణం దెబ్బతిన్న వాలి నేల మీద పడిపోయాడు. శరీరం పడిపోయింది కాని అతని తేజస్సు తగ్గలేదు. వాలి మెడలో ఉన్న ఇంద్రమాల, అతని గుండెల్లో గుచ్చుకున్న రామబాణము అతనిలో ఉన్న తేజస్సుని సడలనివ్వడం లేదు. తన బాణము దెబ్బకు వాలి పడిపోగానే రాముడు లక్ష్మణుడు వాలి దగ్గరకు వెళ్లారు. వాలి ముందు గౌరవసూచకంగా తలవంచి నిలబడ్డారు. కొన ఊపిరితో ఉన్న వాలి రాముడిని చూశాడు. యుద్ధంలో గెలిచాను అన్న గర్వంతో ఉన్న రామునితో తనలో ఉన్న గర్వం తగ్గని వాలి ఇలా అన్నాడు. వాలి మాటల్లో రాముని పట్ల వినయముంది, కాని పౌరుషం తగ్గలేదు. ధర్మబద్ధంగా మాట్లాడుతున్నాడు వాలి. నేను సుగ్రీవునితో యుద్ధం చేస్తూ నీ మూలంగా మరణిస్తున్నాను. నేను నీతో యుద్ధం చేయడం లేదు కదా. నీ వంక తిరిగి నీతో యుద్ధం చేయని వాడిని చంపి నీవేం సాధించావు? నేను విన్న దానిని బట్టి రాముడు కులీనుడు, సత్వగుణ సంపన్నుడు, తేజస్వి, వ్రతనిష్ట గలవాడు. రాముడు కరుణామయుడు, ఎల్లప్పుడూ ప్రజలహితం కోరేవాడు, ఇతరుల పట్ల జాలి దయా కలవాడు, ఉత్సాహవంతుడు, సమయస్ఫూర్తి గలవాడు, దృఢమైన బుద్ధి కలవాడు. ఈ లోకంలో ఉన్న వారంతా నిన్ను ఈ పైగుణములతో కీర్తిస్తుంటారు కదా. పైగా నీవు రాజువి. రాజైన వాడు ఇంద్రియ నిగ్రహము, ఓర్పు, ధైర్యము, బలము, పరాక్రమము, తప్పు చేసిన వారిని దండించే గుణము కలిగి ఉండాలి.
నీవు సుగ్రీవునికి అండగా మిత్రుడిగా ఉన్నావని తార చెప్పింది. కాని సకల సద్గుణ సంపన్నుడువైన నీవు తప్పు చేయవని నేను సుగ్రీవునితో యుద్ధానికి తలపడ్డాను. నేను సుగ్రీవునితో యుద్ధం చేసేటప్పుడు నీవు నాకు కనబడలేదు. కాని నీ బాణం దెబ్బ నాకు తగిలింది. అంటే నేను సుగ్రీవునితో యుద్ధం చేస్తుంటే నీవు నాకు కనబడకుండా మాటు వేసి నన్ను కొట్టావు అని నేను అనుకుంటున్నాను. ధర్మాత్ముడువు అని పేరుగాంచిన నీ బుద్ధి ఇంత చెడ్డదని, నీవు ధర్మాత్ముడు అనే ముసుగులో అధర్మాలను ఆచరించే దుర్మార్గుడువని, పాపాత్ముడువని, గడ్డితో కప్పబడిన నేలబావి లాంటి వాడివని నాకు తెలియక నేను సుగ్రీవునితో ధర్మయుద్ధానికి తలపడ్డాను. రామా, నీవు సాత్వికుని వేషంలో ఉన్న పాపాత్ముడివి, నివురు గప్పిన నిప్పులాంటి వాడివి అని తెలుసుకోలేకపోయాను. రామా, నేను నీ దేశానికి రాలేదు, నీ నగరానికి రాలేదు. నీ దేశంలో కానీ నీ నగరంలో కానీ ఏ నేరమూ తప్పు చేయలేదు. నిన్ను నేను ఎన్నడూ అవమానించలేదు. నీకు ఎటువంటి అపకారమూ చేయలేదు. నా మానాన నేను అడవులలో ఉంటూ ఫలములు మూలములు తింటూ బ్రతుకుతున్నాను. నీవు నరుడవు, నేను కాయలు పండ్లు తినే వానరమును. పాపం చేయడం అంటే ఏమిటో నాకు తెలియదు. నేను నీతో యుద్ధం చేయడం లేదు, మరొకరితో యుద్ధం చేస్తున్నాను. అటువంటి నన్ను ఏ కారణంతో చంపావు? రామా, నీవు రాజులలో ప్రసిద్ధుడవు, ఎన్నో శాస్త్రములను చదివావు. ప్రస్తుతము జటలు నారచీరలు ధరించి మునివేషంలో ఉన్నావు. మునివేషంలో ఉన్న నీవు ఇటువంటి క్రూరమైన పని చేయడం తగునా? రామా, నీవు రఘువంశంలో పుట్టావు. పైకి మాత్రం ధర్మానికి ప్రతిరూపంగా కనబడతావు. కాని లోలోపల దుష్టుడివి. నీవు క్రూరత్వానికి ప్రతిరూపం. లోకానికి మాత్రం ధర్మాత్ముడు, మంచివాడు అని చెప్పుకుంటూ తిరుగుతున్నావు. రామా, రాజుకు ఉండవలసిన గుణములు ఏవంటే సామము, దానము, క్షమ, ధర్మగుణము, సత్యము పలకడం, పరాక్రమము, ధైర్యము. ఇవి రాజుకు ఉండవలసిన గుణములు. రామా, మేము అడవులలో ఉంటూ ఆకులు కాయలు పండ్లు తిని బ్రతికే వానరులము. నీవు నరుడివి, నరులకు రాజువి. నీకు అనుభవించడానికి రాజ్యము, వెండి బంగారము కావాలి. కానీ ఎక్కడో మారుమూల ఉన్న నా అరణ్య రాజ్యము నీకు ఎందుకు? నీతిగా ఉండడం, వినయము కలిగి ఉండడం, దండించతగిన వారిని దండించడం, నిరాపరాధులను విడిచిపెట్టడం, ఇవి రాజు పాటించవలసిన ధర్మములు. రాజులు ఈ ధర్మములకు లోబడి ప్రవర్తించాలి కానీ వారి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించరాదు. కానీ నీవు రాజువై ఉండి పై ధర్మములను పాటించడం లేదు. నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించావు. నీకు నీ కోరికలు తీరాలి. దానికోసం ఏమి చేయడానికైనా వెనుదీయవు. పైగా నీకు కోపం ఎక్కువ. నీ మనస్సు నిలకడలేదు. రాజధర్మములను ఆచరించడంలో నీకు స్థిరమైన బుద్ధి లేదు. ఆయుధం నీ చేతిలో ఉంది కదా అని అందరినీ చంపుకుంటూ పోతావు. ఇది నీ తత్వము.
ఓ మనుజేశ్వర రామ, నీకు ధర్మాచరణములో శ్రద్ధాభక్తి లేవు. నీవు కామానికి దాసుడవు. నీ కోరికలు ఎటు లాగితే అటు వెళతావు. నాకు తెలిసి నేను ఏ అపరాధమూ చేయలేదు. అటువంటి నన్ను అకారణంగా చంపావు. ఈ చర్యను లోకుల ముందు, సాటి రాజుల ముందు ఎలా సమర్థించుకుంటావు? ఓ రామా, రాజుని, బ్రాహ్మణుని, గోవును, అమాయకమైన జంతువులను నిర్దాక్షిణ్యంగా చంపేవాడు, వేద ప్రమాణమును నమ్మనివాడు, ఇతరుల మీద చాడీలు చెప్పేవాడు, మిత్రుడికి ద్రోహం చేసేవాడు, గురువుగారి భార్యను కామించేవాడు నరకానికి వెళ్తారు. నేను మనిషిని కాను, జంతువును. నన్ను అకారణంగా చంపావు. నీకు ఏ గతి పడుతుందో ఆలోచించుకో. నేను జంతువును కాబట్టి నన్ను వేటాడావు అని అనుకోవడానికి వీలులేదు. ఎందుకంటే నన్ను వేటాడి చంపినందువలన నీకు ఏమన్నా ప్రయోజనం ఉందా అంటే అదీ లేదు. నా చర్మము దేనికి పనికిరాదు. నా వెంట్రుకలు, ఎముకలు మీ వంటి మంచివారు తాకను కూడా తాకరు. నా మాంసం తినడానికి పనికిరాదు. ఏ ప్రయోజనమూ లేకుండా నన్ను ఎందుకు వేటాడావు? రామా, నీ క్రూర బుద్ధిని ఊహించిన నా భార్య నాకు హితోపదేశము చేసింది. కాని గర్వాంధుడనై ఆమె ఉపదేశమును పెడచెవిన పెట్టాను. తగిన ఫలితమును అనుభవించాను. ఒక శీలవతికి దుర్మార్గుడైన భర్త ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అలాగే నీ రాజ్యానికి, ఈ భూమికి దుర్మార్గుడైన శీలవంతుడు కాని నీ వంటి రాజు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. దొంగచాటుగా దెబ్బతీసేవాడివి, ఇతరులకు అకారణంగా హాని చేసేవాడివి, నీచబుద్ధి గలవాడివి, పైకి మాత్రం మంచివాడిగా కనిపిస్తూ లోపల కుచ్చితమైన బుద్ధి గలవాడివి, పాపాత్ముడవు అయిన నీవు ఆ దశరథునికి కుమారుడుగా ఎలా జన్మించావో అర్థం కావడం లేదు. సత్పురుషులు, యోగ్యులు అయిన వాళ్ళు నిందించే పనిని నీవు చేశావు. వారి ముందు నీ చర్యను ఎలా సమర్థించుకుంటావు? రామా, నేను నీకు శత్రువును కాను, మిత్రుడను కాను. నీవు నిజంగా వీరుడవు, పరాక్రమవంతుడివి అయితే నీ శత్రువులతో యుద్ధం చేసి గెలువు. అది వీరత్వమంటే. నేను నీకు శత్రువును అని నీవు అనుకుంటే నాతో యుద్ధమే చేయాల్సింది. ఈ పాటికి నిన్ను యమునికి అతిథిగా పంపి ఉండేవాడిని. నన్ను ఎదిరించి పోరాడే ధైర్యం లేక, చేతగాక చాటున ఉండి నన్ను చంపావు. మద్యం మత్తులో నిద్రించువాడిని పాము కాటు వేసినట్టు నువ్వు నన్ను చాటు నుండి చంపావు. నీ భార్యను వెతికి పెట్టడానికి నీవు సుగ్రీవునితో స్నేహం చేశావు అని నాకు తెలిసింది. దానికి ప్రతిఫలంగా సుగ్రీవునికి మేలు చేయడానికి నన్ను చంపావు.
రాజ్యభ్రష్టుడైన సుగ్రీవునితో స్నేహం చేయడానికి బదులుగా నీవు నా వద్దకు వచ్చి నాతో స్నేహం చేసి ఉంటే నేను ఆ రావణుని కాళ్ళు చేతులు కట్టి తెచ్చి నీ పాదాల ముందు పడేసేవాడిని. ఆకాశంలో గాని పాతాళంలో గాని నీ సీత ఎక్కడ ఉన్నా వెతికి తెచ్చి నీకు అప్పగించేవాడిని. రామా, సుగ్రీవుడు నా సోదరుడు, నా తరువాత కిష్కిందకు రాజు అవుతాడు, అది ధర్మమే. కాని నీవు నన్ను చాటు నుండి చంపడం మాత్రం అధర్మం, క్షమించరాని నేరం. నీకు చేతనైతే నీవు చేసిన కార్యము ధర్మబద్ధము అని నిరూపించుకో అని పలికి వాలి మౌనంగా ఉండిపోయాడు. శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ 17వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. 100కి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.